హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ మాత్రం నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. మిథున పోర్షన్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తన కోసం నిలబడిన విధానం చూస్తే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ ఆ ఇన్సిడెంట్ జరగడం అయితే అది బాగాలేదు, కానీ సో ఎట్లాంటి పరిస్థితులైనా కుటుంబం అనేవాళ్ళు కానీ మనకు తోడుంటే ఏ ఒక్క పరిస్థితి నుంచైనా ప్రతి ఒక్కరూ బయటపడచ్చు అనేదానికి నిదర్శనమే ఈరోజు ఎపిసోడ్ మాత్రం. సో అసలు ఏం జరిగింది చూసేద్దాం రండి. సో ఇంకైతే ఆ నేత్ర అనే ఒక అమ్మాయి దేవా వాళ్ళ ఇంటి పక్కన చేరింది కదా. ఇక అమ్మాయి అయితే కాల్ చేస్తుంది, మా ఇంట్లో ఒక వ్యక్తి ఎవరో వచ్చేసారు, నన్ను ఏదో చేసేస్తున్నారు, మీరు రండి వచ్చి కాపాడండి అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఇక పాపం అమ్మాయి కదా, ఒంటరిగా ఉంది కదా, కాపాడదామని చెప్పి పాపం దేవా అయితే వెళ్తాడు. నిజంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది నార్మల్గా జీ నార్మల్ జీవితాల్లో కూడా చాలామందికి ఇటువంటి ఆడవాళ్ళు కొంతమంది కావాలని చేసేవాళ్ళు ఉంటారు. ఇటువంటి ట్రాప్స్లో మాత్రం అస్సలు పడకండి. కొన్నిసార్లు మేలు చేయబోయి మనమే చిక్కుల్లో పడ్డమంటే ఇదేనేమో. కొంతమంది నిజంగానే పాపం నిజ జీవితంలో కూడా తెలియక ఇటువంటి వాళ్ళ వాళ్ళ దగ్గర చిక్కిపోతూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి, అలాగే ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళని బైకుల్లో ఎక్కించుకోవడం నైట్ టైమ్స్, ఇట్లాంటి పొరపాటు పనులు మాత్రం చేయకుండా ఉంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందని నా పర్సనల్ ఫీలింగ్ అండి. ఓకే, ఇష్టమైతే దాన్ని తీసుకోండి, లేదంటే వదిలేయండి. ఓకే, ఇక సీరియల్లో అయితే ఇక ఈ అమ్మాయిని కాపాడ్డామని వెళ్ళిపోతాడు దేవా. ఇక అంతా వెతుకుతూ ఉంటే తనని వచ్చి గట్టిగా హక్ చేసుకుంటుంది నేత్ర. ఇక హక్ చేసుకోగానే ఎందుకు నన్ను పట్టుకుంటున్నావు, నేను చూస్తాను కదా, ఇక్కడ ఎవరు లేరులే, నేను కాపాడుతాను కదా, ఎందుకు భయపడుతున్నావు, వదులు అని అంటే నేను నిన్ను కావాలనే పట్టుకున్నాను అని చెప్పి చెప్తుంది. అదేంటి ఈ అమ్మాయి కొంచెం తేడాగా మాట్లాడుతుందని, ఏ ఏంటి నువ్వు వదులు నన్ను అని చెప్పి కొంచెం గట్టిగా విదిలిస్తాడనమాట. ఇక దాంతో నాకు నువ్వంటే చాలా ఇష్టం దేవా, నా నేను నిన్ను వదిలిపెట్టను, సో నేను ఇంట్లో ఎవరు దొంగలు లేరు, ఏమీ లేరు, ఊరికే కాల్ చేశాను, నేను నీతో పాటు ఉండాలని, నాకు నువ్వంటే చాలా ఇష్టము అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక దేవాకు అసలు అర్థం కదా, ఆల్రెడీ తాగేస్తున్నాడు, ఆల్రెడీ మిథున విషయంలో కొద్దిగా డిస్టర్బ్ అయి ఉన్నాడు, ఏంటి ఈ అమ్మాయి ఇలా చెప్తుంది అని చెప్పేసి చాలా కోపం వచ్చి, ఏ ఇంకొకసారి నువ్వు ఆడదాని అయిపోయావు, ఇలాంటి మాటలు మాట్లాడద్దు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. అయినా కానీ ఈ అమ్మాయి వినిపించుకోకుండా, ప్లీజ్ దేవా, నువ్వు నేను ఇద్దరము సహజీవనం చేద్దాము, ఎవరికి తెలియకుండా నువ్వు నాతోనే ఉండిపోయి ఇంట్లోనూ ఎవరికి తెలియకుండా మనం ఉందాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇక దేవా కోపం వచ్చి, ఇచ్చి నువ్వేం మనిషి అసలుకి, ఇలాగ ఒళ్ళు అమ్ముకొని బ్రతకడం కంటే కూడా చావడం మేలు కదా, ఇటువంటి నీచమైన బ్రతుకు నీది అని చెప్పేసి చాలా కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక తనని అయితే గోడకేసి కొడుతుందనమాట. ఇక తలకి దెబ్బ తగిలినట్టుగా పాపం మైకంలాగా అయిపోయి కూర్చుండిపోతాడు. ఇక దాంతో ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసేస్తుంది. ఆ బ్లౌజ్ అంతా చింపేసుకొని జుట్టంతా చెరిపేసుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది, నన్ను కాపాడండి నన్ను కాపాడండి అని చెప్పేసి. పాపం ఈ దెబ్బ తగిలి మైకంలో నుంచి బయటపడే లోపల అక్కడి నుంచి ఈ అమ్మాయి బట్టలు చించేసుకుంటుంటే, ఏ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అమ్మాయిని పట్టుకోపోయేసరికి ఆ పిల్ల బయటికి వెళ్ళిపోయి గడి పెట్టేస్తుంది అనమాట. అంటే దేవా లోపలే ఉండిపోతాడు, ఈ అమ్మాయి బయటికి వెళ్ళిపోయి గడి పెట్టేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక పాపం మాస్టర్ గారి ఇల్లు ఎదురుగానే కదా, ఏంటి అమ్మాయి అరుస్తూ ఉంది అని చెప్పేసి అందరూ బయటకు వచ్చేస్తారు. ఇక చుట్టుపక్కల వాళ్ళు అయితే రెడీగా ఉంటారు కదా ఇటువంటి సన్నివేశాలను చూసేదానికోసం, అందరూ గుమిగూడిపోతారు. అప్పుడు పాపం మిథుననే తెలియకుండా, అంటే దేవానే ఎన్ని చేస్తున్నాడు ఇదంతా తెలియదు కదా పాపం మిథున పాపం దగ్గరకు తీసుకొని, ఏమైంది నేత్ర, ఏంటి ఎందుకు అరుస్తూ ఉన్నావు, ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉండగానే ఇక బ్లౌజ్ అంతా చినిగిపోవడం అందరూ చూసి కంగారు పడుతుంటారు, ఏంటి ఈ అమ్మాయికి ఏమైంది అని చెప్పేసి. ఇక మిథున అయితే తనకి పైటంతా కప్పేసి అసలు ఏమైందో చెప్పు భయపడొద్దంటే, ఇక పాపం మాస్టర్ గారు కూడా ఏమ్మా ఏం కాదులే, మేమంతా నీకు తోడుగా ఉన్నాం కదా, చెప్పు అసలు ఏం జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దేవా వాళ్ళ అమ్మ కూడా పాపం ఆమె కూడా అదే చెప్తూ ఉంటుంది. ఇక చివరికి మీ కొడుకే నన్ను పాడు చేయబోయాడు, నేను తప్పించుకొని బయటకు వచ్చేసానని చెప్పగానే అందరు షాక్ అయిపోతారు. దేవానే నన్ను ఇలా చేస్తే చేసేదానికి మా ఇంట్లోపలికి వచ్చాడు, ఇక నేను తప్పించుకొని వచ్చేసానని చెప్పగానే నిజంగా షాక్ అయిపోయి అందరు చూస్తూ ఉండంగానే ఇక ఆదిత్య ఏం చేస్తాడు, పోలీసులకి ఫోన్ చేసి రెడీగా ఉండండి, మీ ఎంట్రీ వచ్చేసింది, మీరు వెళ్ళి వాడిని పట్టుకోండి అని చెప్పి చెప్తాడనమాట. అంటే వీడంతా చీకట్లో ఉండి చేస్తూ ఉంటాడు అనమాట, చీకట్లో దొంగ టైప్లో ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఇక అక్కడ పోలీస్కి ఆల్రెడీ దేవా అంటే అస్సలు పడదు కదా, ఇక వాడి ఎంట్రీ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఈమైతే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక వీళ్ళందరికీ అసలు ఏమీ అర్థం కాదు, ఏంటి ఇంత క్విక్గా అన్నీ జరిగిపోతున్నాయి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక అక్కడికి పోలీసులు రాగానే ఏమైందమ్మా అని అడుగుతారు. దేవా నన్ను పాడు చేయబోయాడు, వాడు ఇంట్లోనే ఉన్నాడు, వెళ్ళి పట్టుకోండి అని చెప్పగానే ఇక చూడండి పోలీస్కి అసలే కోపం ఎక్కువ, ఇక ఇట్లాంటి కేసులో భలే దొరికావురా నువ్వు అని చెప్పేసి తన చొక్కా పట్టుకొని ఈడ్చుకొని వచ్చేస్తాడనమాట బయటికి. ఇక దేవా అయితే పాపం చెప్తూ ఉంటాడు, సార్ అసలు నా మాట వినండి, అసలు నేను ఏమీ చేయలేదు సార్, అసలుకి ఇదంతా ఆమె చేయబోయిందని చెప్పేసరికి పోలీసు గట్టిగా అరిచేసి, రేయ్ నువ్వు అబద్ధాలు చెప్తున్నావురా, నువ్వు అసలుకి నీ మాట నేను వినను, నువ్వు రారా అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మిథున అయితే మధ్యలో అడ్డగించుకొని, సార్ తను ఏదో చెప్తున్నాడు కదా వినండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వినకుండా మీరేంటి ఇలా చేస్తున్నారు అనగానే, ఏ వాడి మాటలు నేనేంది వినేది, వాడు తాగేస్తున్నాడు, ఒక వాడొక రౌడీ, వాడి మాటలు నేనెందుకు వింటాను, ఎవరైనా దొంగ దొరికితే అన్ని అబద్ధాలే కదా చెప్తాడు, వీడు కూడా అబద్ధాలే చెప్తున్నాడు అని చెప్పేసి ఇంకెవరి మాట వినకుండా లాక్కుని వెళ్ళిపోతాడు. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా ఇంకా దేవాని దేవా రౌడీ మాత్రమే అనుకుంటున్నాం, అమ్మాయిల్ని కూడా పాడు చేసే వ్యక్తి వచ్చి ఇట్లాంటి వాడు అనవసరంగా పుట్టాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట.
పండిత పరమకి పరమసుంట పుట్టాడనో సంథింగ్ ఏదో ఒక డైలాగ్ అయితే చెప్తూ ఉంటారు. అంటే పాపం ఇంకా మాస్టర్ గారు అయితే ఎందుకు నా కడుపుని ఇట్లాంటి వాడు పుట్టాడు అంటే ఆయన మంచివాడు కదా, ఆయన కడుపుని ఇట్లాంటి వాడు పుట్టాడేంటి అన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. సరే ఈ మాటలన్నీ వింటూ ఆయన బాధపడుతూ ఇక అతన్నైతే దేవానైతే జీప్లో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతారు. దాని తర్వాత ఇక ఈ నేత్ర అలాగే వీడు ఆదిత్య ఇద్దరు అయితే ఒక దగ్గర కలుసుకొని భలే పని చేసావు అని చెప్పేసి ఆదిత్య చెప్తూ ఉంటాడనమాట. కానీ ఆదిత్యనే చేస్తున్నాడని ఈ అమ్మాయికి తెలియదు. ఎవడో ఒకడు ఫోన్ చేసి డబ్బులు ఇస్తానంటే ఏ పని చేసేదానికైనా ఈ రెడీ అనమాట. అది ఈ క్యారెక్టర్. సో కాబట్టి అసలు ఎవరు నువ్వు, నా చేత ఎందుకు చేపిస్తున్నావు, నీ ఫేస్ చూడాలని చెప్పేసి ఈ నేత్ర అడుగుతుందనమాట. వాడు కొంచెం చీకట్లో కనపడినట్టు ఉంటాడనమాట. లేదు నా ఫేస్ అయితే నేను చూపించను అనగానే ఈ అమ్మాయి వచ్చి అదేంటి ఆడపిల్ల నేనే ధైర్యంగా వాడి మీద అన్ని నిందలు వేశాను కదా, మరి నీ మొహం చూపించేదానికి నీకు ధైర్యం లేదా అనగానే ఈయన బయటకు వచ్చి చూస్తాడనమాట. ఓహో నువ్వా అనగానే అంటే నేను నీకు తెలుసా అంటే లేదు నాకు తెలియదు, కానీ నేను ఇన్ని రోజులు దేవా శత్రువులు ఎవరైనా ఇలా చేస్తున్నారేమో అని అనుకున్నాను, కానీ నువ్వు నాకు తెలిసి నాకు అనుభవం కొద్దీ నేను చెప్తున్నాను, నువ్వు మిథునకి పాత లవ్వర్ ఉంటావు, అందుకే దేవా మీద ఇటువంటి నిందలు వేపిస్తున్నావు కదా అని చెప్పి చెప్పగానే వీడు నవ్వుకుంటూ ఉంటాడనమాట. ఓహో ఇంకా ఏం చేయాలి, నా పని అయిపోయింది కదా నేను వెళ్ళిపోతానని చెప్పగానే లేదు ఇంకా నీతో చాలా పని ఉంది, నువ్వు ఎలాగైనా వాళ్ళిద్దరిని విడగొట్టాలని ఏదో ప్లాన్ అయితే చెప్పేస్తాడు మళ్ళీ. ఓ ఇంత చెయ్యాలా వాళ్ళిద్దరిని విడగొట్టేదానికోసం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అంటే ఇదంతా దేవానే చేపి సారీ ఆదిత్య చేపిస్తున్నాడన్న విషయం నేత్రాకైతే మొత్తం అర్థమైపోయింది. ఇక ఇక్కడ ఇంటి దగ్గర డిస్కషన్స్ అయితే ప్రతి ఒక్కరూ ఏంటండి పొయ్యి వాడిని కాపాడి తీసుకురండి అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మ బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. ఇక మాస్టర్ గారు అయితే పాపం కూర్చొని మౌనంగా ఏమీ అర్థం కాకుండా కామ్గా ఉంటాడు. ఇక వాళ్ళ పెద్ద వదినైతే ప్లీజ్ అండి దేవాని ఎట్లాగైనా తీసుకోరండి అని చెప్పి వాళ్ళ ఆయనతో చెప్తుంటుంది. మావయ్య దేవా మాత్రం అలాంటి వాడు కాదు, చాలా మంచోడు కదా, అమ్మాయిల విషయంలో మాత్రం తను ఎప్పుడు ఇలా చేయలేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మన సూర్యకాంతం ఉంది కదా అప్పుడే అందుకుంటుంది, ఆహా ఒక్క రౌడీ అనే బిరుదు మాత్రమే కాకుండా ఇప్పుడు అమ్మాయిని చేర్చాడనే బిరుదు కూడా తెచ్చుకున్నాడా అని చెప్పి అనబోయేసరికి ఈసారి మాత్రం రంగా దెబ్బ రంగంలోకి దిగినట్టు ఒక దెబ్బని చల్లని కొట్టేస్తాడనమాట సూర్యకాంతాన్ని. ఇక అందరూ స్టన్ అయిపోతారు, ఏంటి వీడు ఇట్లా కొట్టాడు అని. అప్పుడు రంగా మాత్రం మంచి డైలాగ్స్ చెప్తాడు, నా తమ్ముడు చెడ్డవాడే కావచ్చు, రౌడీయే కావచ్చు, ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, కానీ అమ్మాయిల జోలికి మాత్రం అస్సలు ఎప్పుడు వెళ్ళడు, వాడు క్యారెక్టర్ చాలా మంచిది అని చెప్పగానే మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ పెద్ద వదినైతే నిజంగా అవును నిజంగానే చెప్తున్నాను, దేవా లాంటి మంచి వ్యక్తి అంటే తాగుతాడే కానీ అమ్మాయిల విషయంలో మాత్రం ఎటువంటి తప్పు చేయడు, ఇదంతా ఏదో మోసమే లాగుందని చెప్పి చెప్తాడు. కానీ వాళ్ళ పెద్దన్నయ్య మాత్రం తాగేస్తున్నాడు కదా, మేబీ పొరపాటున ఏమన్నా జరుగుండొచ్చేమో అన్నట్టుగా అనుమానిస్తూ ఉన్నాడు. ఇక వాళ్ళ నాన్నైతే ఒకే మాట చెప్తాడు, మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, నా కొడుకు రౌడీయే కావచ్చు కానీ ఏదైనా తప్పులు చేయొచ్చు, కానీ అమ్మాయిల విషయంలో తప్పు చేయడు అనగానే ఇక మిథునకు మాత్రము ఈ మాటలన్నీ వింటూ ఉందన్నమాట. ఇక తను కూడా నమ్మకంతో పైకి లేసి, మావయ్య నేను మాత్రం నీ మీ కొడుకు చెయ్యి అయితే విడిచిపెట్టను, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా నన్ను ఎందుకు నా కొడుకుని విడిచి వెళ్ళిపోవట్లేదమ్మా, నీకు వీడు సరైన వాడు కాదని చెప్తూ ఉంటారు కదా, ఇందుకేను, ఎందుకంటే తనకి మంచి క్యారెక్టర్ ఉంది, అమ్మాయిల విషయంలో తను ఎప్పుడు తప్పు చేయడు, నేను అది నమ్ముతున్నాను, తనని ఎట్లా అయినా విడిపించుకొని తీసుకుని వస్తాను, అంతవరకు నేనైతే ఈ యొక్క విషయాన్ని విడిచిపెట్టనని చెప్పేసి తను గ్యారంటీగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.